అయినా ఏంట్రా ఈ అమ్మ గురించి నువ్వు అసలు ఆలోచిస్తున్నావా? ఆలోచించే వాడివే అయితే నువ్విలా చేసుండవురా, నువ్విలా చేసుండవు. అమ్మా అది కాదమ్మా, అన్నయ్య గురించి ఆలోచించి నేను ఆ విధంగా చేశానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. అన్నయ్యను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా, అందుకే అందుకే అమ్మా నేను అలా చేశాను అని అంటూ ఉంటే, అసలు నువ్వు ఏం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందారా? కానీ ఈ అమ్మని మాత్రం నువ్వు అలాగే బాధ పెడుతూ ఉంటావా? నేనెప్పుడూ అలా చెయ్యనమ్మా. నాకు నువ్వెంతో అన్నయ్య కూడా అంతే. మరి అలాంటప్పుడు ఎందుకురా, ఎందుకు ఇలా చేసావు అని ఈ విధంగా అంటూ ఉంటే, సారీ అమ్మా, నిన్ను బాధ పెట్టాలని అలా చేయలేదు, అన్నయ్య బాధపడతాడని అలా చేశాను. ఇంకెప్పుడు కూడా నిన్ను బాధ పెట్టే పని నేనెప్పుడు చెయ్యనమ్మా, చెయ్యను అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే అలానే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం చామంతి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? అక్కేమో నాన్ననే చంపాలని చూసింది, ఇక నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు నాన్న ఎక్కడ ఉన్నాడో, ఏమైపోయాడో ఏం అర్థం కావట్లేదు. నాకు చాలా కంగారుగా భయంగా ఉంది. అసలు నాన్న ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇలా ఎందుకు మాయమయ్యాడు, ఎక్కడ ఉన్నాడో, ఎంత వెతికినా ఎందుకు దొరకట్లేదు అని చామంతి తనలో తానే అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు జగదీష్ అన్న మాటలు రమాదేవి గుర్తు చేసుకుని, నేనెవరో ఈ ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఉండాలని నేనిన్ని రోజులు కూడా అబద్ధపు సాక్ష్యాన్ని నేను ఇంట్లో చెప్తూ వచ్చాను, అందరూ నమ్మారు. ఇక ఇలాగే నేను మౌనంగా ఉంటే ఖచ్చితంగా నేనెవరో తెలిసిపోతే ఈ ఇంట్లో నాకు ఇక స్థానమే ఉండదు. ముందు దీక్షని నా కొడుకును ఒకటి చేయాలి, దాన్ని ఈ ఇంట్లో నుండి బయటికి పంపించాలి. అప్పుడిక ఎలాంటి సమస్య బాధ ఉండదు అని మనసులో రమాదేవి అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ముందు దాన్నే నేను ఈ ఇంట్లో లేకుండా చేస్తాను, అప్పుడే ఇక నాకు ఎలాంటి సమస్య ఉండదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఇక డాక్టర్స్ మాత్రం ఏం జరిగిందా అని వచ్చి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఉలిక్కిపడి లేచి కంగారు పడిపోతూ ఉంటుంది. బా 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 అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా, ఏమైందమ్మా, ఏమైంది, ఏం జరిగింది, ఎందుకంతలా కంగారు పడుతున్నావు? అబ్బా అబ్బా, అయ్యో అలా ఏం కాదమ్మా, అలా ఏం అయ్యుండదు, చచ్చిపోయినట్టుగా కలపడింది అని అలా మూగ సైగలు చేస్తూ ఉంటే, అమ్మా ఏం కాదు నాన్నకి అదొక పీడకల అంతే, ముందు నువ్వుండు, నేను టాబ్లెట్స్ తీసుకొని వస్తాను, నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి అనే విధంగా అంటూ చామంతి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ట్యాబ్లెట్స్ని తీసుకుని వస్తుంది. ఇదిగో అమ్మా ఈ ట్యాబ్లెట్స్ వేసుకో అని అంటూ ట్యాబ్లెట్స్ని అలా ఇవ్వగానే వెంటనే శ్యామల ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. భయంగా ఉంది అని అంటూ సైగ చేస్తూ ఉంటే ఏం కాదమ్మా, నాన్నకేం కాదు, నువ్వు ముందు పడుకో, నాన్న ఎక్కడ ఉన్నా సరే త్వరగా వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావు అనే విధంగా అంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవుడి ముందు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను రామేశ్వరం వచ్చాను, ఆ నగను పెట్టి పూజ జరిపించాను, కానీ ఆ మణిహారాన్ని పెట్టి పూజ జరిపించాక నాకు లాభం ఏముంది? మా నాన్న నాకు దూరం అయిపోయాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు భగవంతుడా? అమ్మేమో చాలా కంగారు పడుతుంది, ఇలాగే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను, నువ్వే ఏదో ఒకటి చేయాలి. మా నాన్న ఎక్కడ ఉన్నాడో నాకు ఆచూకీ తెలిసేలా చెయ్యి. మా నాన్నను నేను చూడాలి, మా నాన్నతో మాట్లాడాలి. నీకు మణిహారాన్ని ఇచ్చి పూజ జరిపించినప్పుడు నాకంటూ సంతోషాన్ని ప్రసాదించు, అమ్మ బాధని తొలగించు, మా అక్క అహంకారాన్ని తగ్గించు, ఇవన్నీ నా మనసులో ఎనలేని బాధలున్నాయి అని అంటూ చామంతి చెప్తూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మా నాన్న చూపించు, మా నాన్న బ్రతకాలి, నా ముందుకు రావాలి, మా నాన్నతో నేను చాలా విషయాలు చెప్పుకోవాలి అని అంటూ ఉండగా ఒక్కసారిగా డాక్టర్ డాక్టర్ అనే విధంగా అంటూ అలా అరుస్తూ ఉంటే ఇక డాక్టర్ వెంటనే వచ్చి చూస్తూ ఉంటారు. మీరు కంగారు పడకండి డాక్టర్, నేను ఇక్కడ ఉన్నానంటే మీరు నన్ను కాపాడి ఇక్కడికి తీసుకుని వచ్చారని అర్థమవుతుంది. లేదు, మిమ్మల్ని ఒక వ్యక్తి కాపాడారు. అవునా? ఆ వ్యక్తి ఎవరు డాక్టర్? నన్ను ఎవరు కాపాడారు? ప్రేమని ఒక వ్యక్తి మిమ్మల్ని కాపాడారు, అతనే డబ్బులు కూడా ఇచ్చాడు. అవునా? నిజంగా ఆయనకు నేను చేతులెత్తి దండం పెట్టాలి. మీరు నన్ను కాపాడినందుకు కూడా చేతులెత్తి దండం పెట్టినా సరిపోదు డాక్టర్. కానీ మీరు చేతులెత్తి దండం పెట్టలేరు. ఎందుకు డాక్టర్ అలా అంటున్నారు? ఎందుకంటే మీ చేతులు చచ్చిపడిపోయాయి. 8 నెలలుగా మీరు కోమాలోనే ఉండిపోయారు. కానీ మేము మాత్రం ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఇక ఆ తర్వాత దేవుడిచ్చా అని డాక్టర్ చెప్పగానే ఇక వెంటనే భగవంతుడా ఇలా ఎందుకు చేశావు? అయినా ఏ బిడ్డైనా సరే తండ్రి గురించి తల్లి క్షేమం గురించి ఆలోచిస్తుంది. కానీ నా కూతురు మాత్రం కన్న తండ్రినే చంపాలనుకుంది మణిహారం కోసం. అయినా అసలు ఇలాంటి దౌర్భాగ్యపు లోకంలో ఉన్నందుకు చాలా బాధగా ఉంది అని అంటూ తనలో తానే బాధపడిపోతూ ఉంటాడు. ఆ రోజాను ఈ ఇంటి నుండి పంపించాలంటే ముందు వీడిని ఇక్కడ నుండి పంపించాలి అని అనుకుంటూ, అరుణ్ ఏం చేస్తున్నావు? ఏం లేదమ్మా, ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్న విషయం తెలిసిందే కదా.
సరే అమ్మా, నేను ఇప్పుడే వెళ్తాను అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే పేపర్ పక్కకు వేసి వెళ్తూ ఉంటాడు. వీడిని నేను ఎలాగో తప్పించాను, ఇక ఆ రోజాను తప్పించేస్తే సరిపోతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది రమాదేవి. మరోవైపు అలా హాల్లో ఉండగానే వెంటనే రోజా వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. ఏమైందండి అలా ఉన్నారేంటి? పదండి మనం షాపింగ్ చేయడానికి బయటికి వెళ్దాం. లేదు రోజా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి. ఏంటండి మనకు కొత్తగా పెళ్ళింది, షాపింగ్ చేయాలని నేను అనుకుంటే మీరేమో అలా చెప్తున్నారేంటి? కొత్తగా పెళ్ళైనప్పుడు ఆ మాత్రం మనకు మెమరీస్ ఉండాలి కదా, మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి? అయినా మన కంపెనీలో చాలామంది ఎంప్లాయీస్, వర్కర్స్, అసిస్టెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు కదా. మీరేమో ఆఫీస్కి వెళ్తారని అంటున్నారు. అంటే అమ్మ ఆర్డర్ వేసింది అందుకే. ఇక మీ ఇష్టం అండి, వెళ్తే వెళ్ళండి, ఎప్పుడు ఇంతే మీరు అని అంటూ చాలా బాధగా దీనంగా కూర్చోగానే సరే వెళ్దాం పదా అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. నాకు తెలుసు అరుణ్, నువ్వు ఇలా ఎమోషనల్ అయిపోతావని తెలిసే నేను అలా ఎమోషనల్ అయ్యేలా చేశాను అని రోజా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అలర్ట్ అలర్ట్ అని చిట్టి అంటూ ఉండగా అంతలో ఫోన్ కాల్ వస్తుంది. మేడం, సార్ గారు ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్కి అటెండ్ కాలేదు, వాళ్ళు వెయిట్ చేసి వెళ్ళిపోయారు, రేపు వస్తారని చెప్పారు. అవునా, అరుణ్కి నేను ఎంత చెప్పినా సరే వినిపించకుండా ఆ రోజాతో ఎలా వెళ్ళిపోతాడు? అంటే కొత్తగా పెళ్ళింది కదా, అందుకే బయటికి వెళ్ళారు షాపింగ్ చేయడం కోసం. ఏంటి అంటే తల్లి మాటను పక్కకు పెట్టి షాపింగ్ చేయడానికి ఆ రోజాతో వెళ్తాడా? ఈ అమ్మ మాట కాదని అలా ఇలా వెళ్తాడు అని కోపంగా అంటూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే చంద్రిక ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అంటే రోజు రోజుకు నా మీద ప్రేమను చచ్చిపోయేలా చేస్తుంది ఆ రోజా. ఆ రోజా రానివ్వు, దాన్ని ఎంత చూస్తానో అని కోపంగా అంటూ ఉంటే చూసారా అండి ఎలా కోప్పడుతుందో. ఎలాగో ఆ రామాదేవి మన సపోర్టే ఉంటుంది, కానీ అల్లుడు గారు మాత్రం మన సపోర్ట్ ఉండడు కదా, ఉండేలా చేసుకోవాలి అనే విధంగా జగదీష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మా అది? ఇంట్లో కొంతమంది సంతోషంగా ఉన్నారు, మరికొంతమంది బాధతో ఉంటారు. అదంతా నీకు తెలిసిన విషయమే కదమ్మా, ఈరోజు కొత్త ఏమైనా ఉందా చెప్పు అని విధంగా అంటూ ఉంటే ఇక చామంతి అలానే హర్ష వైపు చూస్తూ ఉంటాడు.